నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు చిత్తూరు జిల్లా ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రీవెన్సీ రేట్ చేసే కార్యక్రమం ప్రజా ఫిర్యాదుల పరిష్కారం పరిష్కారంలో అలసత్వం చేయకండి ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నిటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరతగత పరిష్కరించాలని సంబంధిత పోలీస్ అధికారులను జిల్లా ఎస్పీ మణికంఠ చందల్ ఆదేశించారు ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధత పనిచేయాలి జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారని చిత్తూరు డిఎస్పీ సాయినాథ్ గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు ప్రతి ఫిర్యాదుదారులు సక్రమంగా పరిశీలించి త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు ఈ ఫిర్యాదులపై తక్షణ చర్యలు తీసుకుని ప్రజలకు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించారు పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టబద్దంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉందని ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో మొత్తం నలభై ఆరు ఫిర్యాదులు అందాయి వాటి పేపరాలు